హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను చిక్కుడుకాయ డీప్ ఫ్రై కారం చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మిస్ అవ్వకండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి చిక్కుడుకాయ డీప్ ఫ్రై కారం ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఈ పదార్థాలు ఏంటిదో నేను ఒకసారి ఈ వీడియో చేసి చూపిస్తాను. ఒకసారి స్క్రిప్ట్ చేయకుండా చూడండి అందరూ. చిక్కుడుకాయలు ఇలా నీళ్ళల్లో వేసుకొని ఇలా నిలువులో కట్ చేసుకొని ఏమన్నా పురుగు ఉన్నదా చూసుకోవాలి. చూసుకొని ఇలా నిలువులో కట్ చేసుకోవాలి చిక్కుడుకాయలన్నీ. నేనైతే ఇలా చిక్కుడుకాయలను కట్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి చూడండి మీరు. నాకు ఇన్ని చిక్కుడుకాయలు అయినాయి. అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుందాం పొయ్యి మీద. ఇప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, డీప్ ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నూనె కాగిందో లేదో ఒకసారి చూసి చిక్కుడుకాయలు అందులో వేసేస్తున్నాను. నాకు ఆ చిక్కుడుకాయలు ఒక రెండు సార్లు వస్తుంది. ఇప్పుడు కొన్ని చిక్కుడుకాయలు వేసుకొని వేపుకుంటున్నాను, ఇంకా కొన్ని పక్కన పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయ మంచిగా వేగాలి నూనెలోని. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చూడండి ఒకసారి చిక్కుడుకాయలు కలుపుతున్నాను. కొంచెం కలర్ మారినాయి చూసారా చిక్కుడుకాయ. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆ ఆయిల్లోనే ఆ చిక్కుడుకాయలు కొంచెం పచ్చి వాసన ఉండకుండా ఆ చిక్కుడుకాయలకు పట్టుతుంది అని చెప్పి నేను కొంచెం ఆయిల్ చిటికెడు, కొంచెం చిన్న స్పూన్ ఉప్పు వేసాను అంతే. వేగిపోయినాయి చూడండి ఒకసారి, డీప్ ఫ్రై అయిపోయినాయి. డీప్ ఫ్రై అయిపోయిన చిక్కుడుకాయలను తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఒక గిన్నెలో వేసుకుందాం. మిగతావి కూడా తీసేసి మంచి క్రంచి క్రంచీ ఉన్నాయి. ఇలా డీప్ ఫ్రై చేసుకుని నార్మల్గా కూడా తినేయొచ్చు, అంత బాగుంటాయి ఈ చిక్కుడుకాయ. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఎవరైనా తినచ్చు ఇవి. ఎప్పుడు కర్రీ వండుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మిగిలిన చిక్కుడుకాయలను కూడా అందులో నేను వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసేసుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి, ఆల్రెడీ దీంట్లో నేను కొంచెం సాల్ట్ వేసిన కాబట్టి అవసరం లేదు, ఆయిల్లో ఉంటుంది కాబట్టి వీటికి. ఇవి చూడండి ఎంత క్రిస్పీగా ఎలా ఉన్నాయో. ఒకసారి ఇలా పట్టుకుంటే మంచిగా ఉన్నాయి టేస్ట్. ఇలా పట్టేది కూడా తినేయచ్చు, మంచి టేస్టీగా ఉన్నాయి. మిగతా చిక్కుడుకాయలు కూడా నూనెలోనే వేగినాయి చూడండి ఒకసారి. ఇవి కూడా తీసేస్తున్నాను, గిన్నెలోకి తీసేసుకొని. స్కిప్ చేయకండి, నేనేం చేస్తున్నానో చూడండి. ఈజీ ప్రాసెసే, తొందరగానే అయిపోతుంది. చిక్కుడుకాయ డీప్ ఫ్రై కారం. నూనె ఎక్కువ మిగిలింది కొంచెం తీసేసి కొంచెమే నూనె ఉంచుకున్నాను. మీకు కూడా నూనె ఆయిల్ ఎక్కువ ఉంటే తీసేసుకోవచ్చు. తీసి కొంచెం ఇప్పుడు పోపుకి స సరిపడా నూనె మాత్రమే ఉంచుకున్నాను. ఆవాలు వేసుకున్నాను ముందుగా, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటాను. ఆవాలు జీలకర్ర ఆల్రెడీ నూనె మంచిగా కాగింది కాబట్టి తొందరగానే. రెండు ఎండుమిరపకాయలు, రెండే ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కరివేపాకు కొంచెం నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఇవి ఒక్కసారి ఇవన్నీ కలిపేద్దాం. అంతే, ఆవాలు జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఒక చిన్న ఎల్లిపాయ ఒలిచి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి నేను వేసుకున్నాను. ఒక చిన్న ఎల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం నూనెలోని వేగనిద్దాం అంతే. తర్వాత కొంచెం పసుపు, కొంచెమే కొంచెం పసుపు ఒకసారి కలిపేసి అంతే, పసుపు కలిసింది. కొంచెం కారం, ఆ చిక్కుడుకాయలు ఎన్ని ఉన్నాయో చూసుకొని వేయండి. నేను పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయలేదు, కారపొడి. ఆ చిక్కుడుకాయలకు సరిపడా కారం, ఉప్పు. ఉప్పు ఆల్రెడీ మనం నూనెలో వేగేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి కారం, ఉప్పు. ఇప్పుడు వేయించుకున్న చిక్కుడుకాయలు కూడా నేను అందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఒక్కసారి ఉప్పు, కారం, ఆయిల్ చిక్కుడుకాయలకు పట్టేటట్టు ఒక్కసారి కలుపుకుందాం మనం. కలిపేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. అంతే, ఒక్క నిమిషం ఉంచుదాం. ఆల్రెడీ డీప్ ఫ్రై అయింది కాబట్టి చిక్కుడుకాయ ఒక్క నిమిషం అట్లా ఉంచి తర్వాత మనం దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. టేస్ట్ కోసం ధనియాల పొడి, కొబ్బరి పొడి, ఒక చిన్న నిమ్మ ముక్క, చిన్నది నిమ్మ చెక్క అంతే, అట్లా పైన పైన అట్లా ఒక టూ త్రీ ఫోర్ డ్రాప్స్ అంతే. ఒక చిన్న ముక్క కట్ చేసుకొని పిండుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కొబ్బరి పొడి, ఈ ధనియాల పొడి, ఈ నిమ్మరసం కొంచెం అటు పట్టేంతసేపు ఒక్క టూ ఒక్క వన్ మినిట్ అంత ఎక్కువసేపు కూడా అవసరం లేదు. అలా కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అంతే, చిక్కుడుకాయ కారం రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఒక్కసారి తప్పక ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. మీరే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. ఎంత క్రిస్పీగా ఉందో చూడండి చిక్కుడు చిక్కుడుకాయ డీప్ ఫ్రై కారం రెడీ అయిపోయింది. డీప్ ఫ్రై చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చిక్కుడుకాయ బోరు కొట్టకుండా ఇటులా ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తింటారు. మంచి రసం చేసుకొని టమాటా రసం, పప్పు చారులో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై.